అందరికీ నమస్కారం. మానవుడే నా సందేశం, మనుష్యుడే నా సంగీతం అని ఎలుగెత్తి చాటిన మహాకవి శ్రీశ్రీ గారు ఏప్రిల్ 30, 1910 విశాఖపట్నంలో జన్మించారు. శ్రీశ్రీ గారి పూర్తి పేరు శ్రీరంగం శ్రీనివాసరావు గారు. శ్రీశ్రీ గారి పేరు చెప్పిన వెంబడే గుర్తు వచ్చే ఒకే ఒక పుస్తకం మహాప్రస్థానం. అసలు ఏంటి మహాప్రస్థానం, అసలు ఇందులో ఏముంది అన్న ప్రశ్న మొదటగా వచ్చేది. అయితే సాహిత్యకారులు, కవులు, రచయితలకి ఈ పుస్తకం యొక్క విలువ చాలా గొప్పగా తెలుసు. కానీ అందరికీ అర్థమయ్యేలా చెప్పాలి అంటే ప్రతి అంశం పైన, అంటే ఇప్పుడు మనం లేసింది మొదలు సమాజంలో అడుగుపెట్టింది మొదలు ఎన్నో చూస్తుంటాం. ఆ సమాజంలోని వివిధ అంశాలని విభిన్న కోణాలలో తన కవిత్వంలో పొందుపరిచాడు. ఇక్కడ చిన్న కొసమెరుపు ఏంటంటే, సాధారణ భాషలో రాసి ఉంటే అందరికీ అర్థమయ్యేది, కానీ కవిత్వం అలా కాదు కాబట్టి ఒక కవిత్వ శైలిని ఇందులో శ్రీశ్రీ గారు రాశారు. మరి ఎలా ఈ కవిత్వాలు, ఈ పుస్తకంలో ఉన్న కవితలు అర్థమయ్యేది అంటే దానికి కావాల్సిందల్లా కాస్తంత సమయము, చదవాలన్న ఆసక్తి, భాష పైన ప్రేమ. అంటే మొదటిసారి చదివాక ఎవరికీ అర్థం కాదు. అది మెల్లిమెల్లిగా ప్రతి ఒక్క కవిత దగ్గర ప్రతి ఒక్క వాక్యాన్ని చదువుతూ, అందులోని పదాలను చూస్తూ, దాని అర్థాలను వెతుక్కుంటూ, ఏ ఉద్దేశంలో రాశారు అని మనం ఆలోచిస్తూ పఠనం చేయగలిగితే మాత్రం ప్రతి కవితలో ఎంతో కొంత విషయం మనకు అర్థమవుతుంది. చివరికి పుస్తకం ముగించేప్పుడు ఈ పుస్తకం యొక్క విలువ కూడా మీకు అర్థమవుతుంది. ఇంకా ఈ పుస్తకం దగ్గరకు వస్తే నాకు బాగా నచ్చిన విషయం ఏంటి అంటే, కథా వస్తువు అంటారు కదా, ఒక కథని రాసేటప్పుడు ఆ కథ యొక్క నేపథ్యం ఏంటి, ఆ కథా వస్తువు ఎలా ఉంది అని చూస్తూ ఉంటాం. ఇలాగా ఇందులో ప్రతి కవిత విభిన్నమైన అంశము, విభిన్నమైన కవితా వస్తువు కనబడుతూ ఉంటుంది. అలా ఒక్కొక్క కవిత ఒక్కొక్క అంశాన్ని లోతుగా దానిలోని కొలమానాలని, విభిన్న కోణాలని పరిచయం చేసే విధంగా ఉంటుంది. అలా కొన్ని కవితలనైతే ఈరోజు మీకు చదివి దాని యొక్క అర్థాన్ని, దాని వివరణ చెప్పడానికి ప్రయత్నిస్తాను. దానికంటే ముందు ఈ పుస్తకం మొదట చదవడం నేను ప్రారంభించినప్పుడు మొదటి పేజీలలో చలం గారు రాసిన యోగ్యతా పత్రం అని కనబడింది. చలం గారు కూడా ఒక గొప్ప రచయిత. అలాంటి చలం గారు ఈ శ్రీశ్రీ గారు రాసిన మహాప్రస్థానం అనే ఒక పుస్తకం యోగ్యతా పత్రం రాశారు. అందులో విభిన్నమైన విషయాలు శ్రీశ్రీ గారి గురించి, ఆ రచనా శైలి గురించి, కవిత్వాన్ని రాసిన విధానం గురించి ఎన్నో మాటలు, ఎన్నో విషయాలు పంచుకున్నారు. అది ఈ పుస్తకం మీరు చదివేటప్పుడు 6th and 7th పేజీల్లో ఉంటుంది.
అయితే కృష్ణశాస్త్రి గారి ప్రభావం కూడా శ్రీశ్రీ గారి మీద ఎంతో కొంత పడింది అన్న విషయం అయితే ఈ యోగ్యతా పత్రం చదివినప్పుడు అర్థమవుతుంది. అలాగే శ్రీశ్రీ గారికి గురజాడ గారి ప్రభావం కూడా, గురజాడ గారి రచన శైలి ప్రభావం కూడా ఎంతో కొంత శ్రీశ్రీ గారి మీద ఉందనే చెప్పాలి. అదే విషయము ఈ పుస్తకంలో ముందు నా మాట అని రాసిన శ్రీశ్రీ గారు రాసిన నా మాట అన్న ఒక అంశంలో చెప్తారనమాట. ఒకటి మాత్రం నిశ్చయం, 1933లో నేను సైతం ప్రపంచాగ్నికి ఇత్యాది గీతంతో ప్రారంభించి కడసారిగా గ్రాంధిక శైలికి గణబద్ధ ఛందస్సులకి గుడ్ బై కొట్టేశాను. ఇదే గురజాడ అడుగుజాడ అనే వాక్యాలు ఈ పుస్తకంలో మొదట నా మాట అనే ఒక అంశం కింద చదివితే మీరు గమనించవచ్చు. నాలో బాగా స్ఫూర్తిని నింపిన మహాప్రస్థానంలోని కొన్ని లైన్స్ని మీ ముందుంచుతాను. ఇలా రాస్తారనమాట. ఎముకలు క్రుల్లిన వయస్సు మళ్ళిన సోమరులారా చావండి, నెత్తురు మండే శక్తులు నిండే సైనికుల్లారా రారండి అని రాస్తారనమాట. ఈ లైన్స్ చదువుతున్నప్పుడు తెలియని ఉద్రేకం అన్నది నా మదిలో రేగిందండి. ఎందుకు అంటే ఒక యువతరానికి ఇంతకంటే గొప్ప సందేశం ఇవ్వగలమా అని ఒక ప్రశ్న అయితే నాలో మెదిలింది. నిజమే, నెత్తురు మండే శక్తులు నిండే సైనికుల్లాగా ఒక యువ వయస్సులో ఉన్నప్పుడు అనుకున్న ఆశయాలని కానీ, జీవితంలో చేయాలనుకున్న పనులని కానీ చేయగలిగే ఒక వయస్సు అలాంటిది. ఆ సమయాన్ని ఎంత బాగా వినియోగించుకున్నామన్న దాన్ని బట్టే నెక్స్ట్ మన భవిష్యత్ ఎలా ఉంటుందన్న విషయం అన్నది ఆధారపడి ఉంటుంది. సోమరితనంగా బద్ధకంతో పనులను వాయిదా వేసే వాళ్ళకి ఈ లైన్స్ కూడా ఎంతో ఒక తట్టి లేపే ఒక లైన్స్ లాగా నేను భావిస్తాను. అసలు ఎలా రాశారు చూడండి. ఎముకలు క్రుళ్ళిన వయస్సు మళ్ళిన సోమరులారా చావండి. అయితే ఇంకో కవిత్వం శైశవ గీతిలో నాకు బాగా నచ్చిన లైన్స్. శైశవ గీతి అంటే శైశవ దశ అంటే పుట్టినప్పటి నుండి 2 సంవత్సరాల మధ్యలో ఉండే దశని శైశవ దశ అంటారు. సో అలాంటి దశలో ఉండే పిల్లలను ఉద్దేశిస్తూ రాసిన లైన్స్ ఇవి. మీదే మీదే సమస్త విశ్వం, మీరే లోకపు భాగ్య విధాతలు, మీ హసంలో మెరుగులు తీరును వచ్చే నాళ్ళ విభా ప్రభాతముల్. మీదే మీదే సమస్త విశ్వం అంటే ఈ విశ్వమంతా మీదే, మీరే లోకపు భాగ్య విధాతలు. భాగ్య విధాతలు అంటే విధిని నిర్దేశించే వాళ్ళు అన్నట్టు కూడా చెప్పుకోవచ్చు. అంటే ఆ పిల్లలే పెరిగి పెద్దలై అంటారు కదా, రేపటి తరం యువతరానిదే అని. సో ఆ 2 ఏళ్ల పిల్లలు పెరిగి యువతరానికి చేరవలసిన వాళ్ళే కదా. ఇంకో గొప్ప 2 లైన్లు చూడండి. మీ హసంలో మెరుగులు తీరును వచ్చే నాళ్ళ విభా ప్రభాతములు. విభా ప్రభాతములు అంటే ప్రకాశించే ఉదయాలు అనొచ్చు. అంటే మీ చిరునవ్వులో రేపటి ఉదయాలు ప్రకాశింపబడతాయి, మెరుగుపడతాయి అనే ఒక ఉద్దేశాన్ని ఒక 2 ఏళ్ల పిల్లవాడి యొక్క ఆ వయసుని, ఆ దశని తీసుకొని ఒక స్ఫూర్తిని నింపే ఈ లైన్స్, ఈ రాసిన విధానము, దానిలోని లోతైన భావము అసలు ఒక విభిన్న కోణాన్నే పరిచయం చేసాయని చెప్పాలి. ఇలా ఎన్నో అంశాల మీద కవితలు, కావ్యాలు అయితే ఈ మహాప్రస్థానంలో చదవచ్చండి. ఎన్నో అంశాలపై ఒక రాత్రి అని, గంటలు, ఆకాశదీపం, అవతారం, బాటసారి, ఆశాదూతలు, అవతలిగట్టు, సాహసి, కళారవి, ఒక క్షణంలో, ఉన్మాది, ఇలా ఎన్నో ఎన్నో విభిన్నమైన అంశాలపైన, సమాజంలో జరిగే వివిధ అంశాలపైన లోతైన అధ్యయనం చేసి రాసిన కావ్యాలుగా నేను భావిస్తాను. నిజంగా చెప్పాలంటే ఈ పుస్తకాన్ని చదవడము, ఎంతో కొంత అర్థం చేసుకోవడం అదృష్టంగానే భావిస్తాను. చివరిగా ఈ పుస్తకంలో శ్రీశ్రీ గారి గురించి బాపు గారు చెప్పిన ఒక మాట చెప్పి ఈ వీడియో నేను ముగిస్తాను. శ్రీశ్రీ గారిని ఉద్దేశించి బాపు గారు ఏమంటారంటే, రేపటి రోజుకు ఊపిరి శ్రీశ్రీ. ఎంత గొప్ప ప్రశంస అండి, ఎంత గొప్ప బిరుదు ఒక కవికి. ఈ పుస్తకం ప్రచురించి 75 ఏళ్ళైనా ఇంకా మాట్లాడుకుంటున్నామంటే ఇంకా మీరే ఆలోచించండి. చదవకుంటే వీలు చేసుకొని ఒకసారి ఈ పుస్తకాన్ని కొనుక్కొని చదవండి. ఇంకా ఎన్నో మంచి పుస్తకాల అంశాలని, వాటిలోని మంచి విషయాలని మీ ముందుకు తెస్తుంటాను. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి, నోటిఫై అవుతుంది మీకు.